Welcome to CSP 24x7.
ఆనందంగా మనం ఒక పండుగలాగా చేసుకునే రోజు మే 18వ తేదీన. ఈ రోజు ఒక మహనీయుడు, అదేవిధంగా ఒక యుగ పురుషుడు, రాజకీయాలలో అతి కొద్ది రోజుల్లోనే మెగా గవర్నమెంట్ స్థాపించిన కాంగ్రెస్ ని ఢీకొట్టి ఆ రోజుల్లో మనకి తెలుగు జాతి, తెలుగు గర్వంగా నిలబడే విధంగా మన తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు వారి యొక్క వర్ధంతి నేడు ఈ రోజు వరికుంటపాడు మండల హెడ్ క్వార్టర్ లో నిర్వహించిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా హాజరైన మన బీజేపీ, అదేవిధంగా ఎన్డీఏ కూటమి నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున ఈ రోజు వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మనకి ఎన్నో ప్రజా సంక్షేమాలు ఈ రోజు గుర్తుపెట్టుకున్నామంటే అతన్ని మామూలుగానే గుర్తుపెట్టుకోరు కదా. చాలా మంది, ఎంతో మంది నాయకులు ఉన్నారు, వారందరినీ కూడా గుర్తుపెట్టుకోం. అటువంటిది ఇటువంటి నాయకుడిని ఈ రోజు గుర్తుపెట్టుకుంటున్నామంటే ప్రజల యొక్క మన్ననలు పొంది, ప్రేమాభిమానాలు పొంది అనేక సంక్షేమాలు మనకి ఇవ్వటం వలన ఈ రోజు ప్రతి ఒక్కరి హృదయాలలో మన నందమూరి తారక రామారావు గారు నిల్చున్నారు. అటువంటి యుగ పురుషుడికి మరొకసారి మా జనసేన పార్టీ ఉదయగిరి నియోజకవర్గం తరపున, అదేవిధంగా వరికుంటపాడు మండలం జనసేన పార్టీ తరపున వారికి ఘనమైన వర్ధంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇంతటితో ఈ అవకాశం ఇచ్చినటువంటి
హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ మధుమిత. హాయ్, నమస్తే టు ఎవ్రీవన్. CSP 24x7కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Keep watching them.